అందరికీ నమస్కారం. నందిని జీవితంలో జరగబోయే ప్రేమ పెళ్ళ లేదా బావతో పెళ్ళ కథనంలో రెండవ భాగం. కథలోకి వెళ్లే ముందు దయచేసి మొదటి భాగం విన్నాక రెండవ భాగం వింటే పూర్తిగా కథ అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. అప్పటి ఆ క్షణం నుంచి మా మధ్య చిగురించింది ప్రేమ. కమల్ అనాథ అన్న మాట నాలో ప్రేమను తెలియజేసింది. అంతేకాదు, అప్పుడప్పుడు కమల్కి తోచిన నగదు కూడా సహాయం చేసేదాన్ని. కాలేజీకి వెళ్లే ముందు వచ్చినాక కమల్ నేను తప్పకుండా చట్టపట్టలు వేసుకుని ముచ్చటలు పెట్టుకునే వాళ్ళం. అంతేకాదు, సమయం దొరికినప్పుడల్లా కలుసుకునేవాళ్ళం. అలా నడుస్తున్నప్పుడు అనుకోకుండా ఒకరోజు మా చిన్నబావ సుమంత్ పలకరింపుగా ఇంటికి వచ్చాడు. ఆ బాబు బాగున్నావా అంటూ అమ్మా నాన్న మర్యాదలతో సత్కరించారు. ఎప్పుడూ లేనిది ఏంటి వీళ్ళు చిన్నబాబాపై ఇంతలా మర్యాదల మీద మర్యాదల వర్షం కురిపిస్తున్నారు? నాకెందుకో అనుమానంగా ఉంది. వీరి నడవడికలో మార్పు వచ్చింది. చిన్నబావేమో, ఏంటి నందిని ఎలా ఉన్నావు? కనీసం బావని వచ్చానని కూడా రిసీవ్ చెయ్యలేదు, ఒకవేళ నన్ను గుర్తుపట్టలేదా అంటాడు హాస్యంగా. అదేం లేదు బావా, నువ్వెప్పుడొచ్చావు? ఎప్పుడొచ్చావు అంటావేంటే, మీ చిన్నబావ మంచి శుభవార్తతో వచ్చాడు. బెంగళూరులో పెద్ద IT కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నువ్వు వంటగదిలోకి వెళ్ళి కాఫీ కలిపి తీసుకునిరా పో అంటుంది అమ్మ. దాంతో బావకి కాఫీ కలిపి తీసుకుని వచ్చా. తీసుకో బావ కాఫీ, కంగ్రాట్స్ బావ అన్నా. దానికి బావ thank you Nandini అంటాడు. బావ రాకకి ఇదా కారణము అని మనసులో అనుకున్నా. ఆ రోజు బావ వెళ్ళిన తరువాత అమ్మతో నాన్న, చూడు కమల, మన పంట పండింది, ఆ దేవుడు మనకి దయతలిచాడు. సుచిత్రాని పెదమేనల్లుడికి ఇచ్చి పెళ్లి చేశాము. ఇప్పుడు సుమంత్కి ఉద్యోగం వచ్చింది. ఇక మన ఆఖరి బాధ్యత కూడా నెరవేరిపోతుంది. అదే నందినిని సుమంత్కిచ్చి పెళ్లి చేస్తే మన ఆఖరి బాధ్యత తీరుతుంది. నేను ప్రేమగా పెంచుకున్న నా ఇద్దరు కూతుర్లు ఒకే ఇంటికి వెళ్ళి సుఖంగా సంతోషంగా జీవిస్తారు. అవునండి, మీరు చెప్పేదే నా మనసులో నలుగుతుంది. ఇంతలో మీరే బయట పెట్టేశారు. నా మనసులో ఉన్న కోరిక కూడా ఇదేనండి అని మాట్లాడుకుంటారు. ఆ మాట విన్న నాకు గుండెల్లో రాయి పడినట్టు ఉండి భూకంపం వచ్చి అంతా తల్లగిందులు అయినట్టు, కాళ్ళు చేతులు కట్టినట్టు, ఈ ప్రపంచం ఆగిపోయినట్టు అనిపించింది. వెంటనే ఈ విషయం కమలికి చెప్పాలి అనుకున్నా. నాన్న బయటికి వెళ్ళగానే కమల్ రూముకి వెళ్ళాను. కమల్, ఏంటి నందిని అలా ఉన్నావు, ఏం జరిగింది?
రా ఇలా కూర్చో అనేసరికి కమల్ అని బోరున ఏడ్చేశా. నందిని, ఏం జరిగింది చెప్పు, ముందు ఏడుపు ఆపు, నిన్ను ఇలా చూస్తే నాకు టెన్షన్ మొదలయ్యి ఏడుపు వస్తుంది, చెప్పు. కమల్, ఈరోజు మా చిన్నబావ వచ్చాడు. బావకి బెంగళూరులో పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చిందంట. ఇంట్లో వాళ్ళు నాకు బావకి పెళ్ళి జరిపిస్తారంట. నాకు చాలా భయంగా ఉంది. నందిని, కామ్ డౌన్, పెళ్ళి అంటున్నారు కానీ ఇప్పుడు కాదు కదా, ఈలోగా నా చదువు అయిపోయి మంచి ఉద్యోగం కూడా దొరుకుతుంది. అప్పుడు నేనే మీ నాన్న దగ్గరికి వచ్చి మాట్లాడుతాను, సరేనా? కమల్, ఇదంతా జరుగుతుందా? ఇంతవరకు నువ్వు నీ ప్రేమ, చదువు తప్ప మరో ఆలోచనే లేదు. ఇప్పుడు బావ బావతో పెళ్ళంటే నేను బతకలేను. మన ప్రేమని నాన్నకి ఎలా చెప్పాలి? నువ్వు లేకుండా నేను లేను. నా ఆలోచనలో, నా ఊపిరిలో, ప్రాణంలో అంతా నువ్వే. నీ స్థానంలో మరొకరు అంటే నేను ఊహించుకోలేను. నందిని, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. త్వరలోనే నాకు జాబ్ వస్తుంది. మనకి అన్నీ మంచి రోజులు వస్తాయి. ఇక నువ్వు వెళ్ళు. ఏంటో నందినికి నచ్చ చెప్పి ఇంటికి పంపించాను. కానీ నాలో కూడా భయం మొదలయ్యింది. నా ప్రేమ పెళ్లి దాకా దారితీస్తుందో లేదో ఆ దేవుడికే తెలియాలి. ఇంతవరకు నా జీవితంలో ఎటువంటి శుభం జరగలేదు. కన్న తల్లిదండ్రులు నన్ను వదిలి వెళ్ళిపోయారు. ప్రేమగా చూసుకున్న మామయ్య నాకు దూరమయ్యాడు. ఇప్పుడు నందినికి కూడా దూరం అయితే నా పరిస్థితి ఏంటి దేవుడా? ఇంతవరకు నిన్ను ఏమీ కోరలేదు. నందిని నా జీవిత భాగస్వామి అయ్యేట్టుగా, మా పెళ్లి జరిగేట్టుగా చెయ్యు స్వామి అని కమల్. నేనేమో ప్రతిక్షణం ఆలోచిస్తూ కృంగిపోతున్నా. అలా కొన్ని రోజుల తరువాత కమల్ హైదరాబాద్కి బయలుదేరుతాడు. నందిని, నా డిగ్రీ కంప్లీట్ చేశాను. ఇక్కడ కన్నా హైదరాబాద్కు వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ మిగతా టైంలో కోచింగ్ సెంటర్లో మంచి కోచింగ్ తీసుకుంటా అని అంటాడు. కమల్, నువ్వు హైదరాబాద్కు వెళ్తానంటే రేపటి నుంచి నాకు నువ్వు కనబడకపోతే నేను ఎలా ఉండగలను ఇక్కడ? అయినా మన కోసం, మన పెళ్లి కోసం జాబు చేయటానికి వెళ్తానంటున్నావు కనుక మన మధ్య దూరం తప్పదు. కానీ వెళ్ళినాక నాకు ఫోన్ చేస్తూ ఉండు అని ఫోన్ నెంబర్ ఇచ్చి, ఇదిగో రాత్రి తొమ్మిది గంటలకు మాత్రమే ఫోన్ చెయ్యి, అప్పుడైతే అందరూ నిద్రపోతారు, నేను నా రూమ్లో చదువుతూ ఉంటా, ఆ టైంలోనైతే మాట్లాడటానికి వీలుగా ఉంటుంది. ఇక వెళ్ళి వస్తాను నందిని, జాగ్రత్త. ఆ క్షణం కమల్ నన్ను వదిలి వెళ్ళిపోతూ ఉంటే నా ప్రాణం నన్ను వదిలి వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. అప్పటి నుంచి నా గొంతు మూగపోయింది. బతుకున్న జీవోత్సవంలా ఉన్న. అలా రెండు రోజుల తరువాత కమల్ ఫోన్ చేస్తాడు. ఇక్కడ నేను బాగున్నాను, మంచి కోచింగ్ సెంటర్లో చేరాను, దగ్గర్లో కేఫ్లో పార్ట్ టైం జాబ్ కూడా దొరికింది. అలా కొన్ని రోజులు మా మాటలు ఫోన్లోనే కొనసాగాయి. కమల్ ఎదురుగా లేకున్నా ఫోన్లో తన స్వరం వింటున్నందుకు నా మనసు కుదురుపడింది. కమల్ హైదరాబాదుకు వెళ్ళి ఆరు నెలలు కావచ్చింది. నందిని, నిన్ను చూడాలని ఉంది అని రేపు నైట్కి బయలుదేరుతా అని చెప్పాడు. కమల్ వస్తాడన్న మాట విన్నప్పటి నుంచి నా సంతోషానికి అవధులు లేవు. ఎప్పటికన్నా నాలో కొత్త ఉత్సాహం చోటు చేసుకుంది. ఇక నా ఎదురుచూపులు కమల్ రూముపై దారితీశాయి. మరునాడు ఉదయం నుంచి నా కళ్ళు కాయలు కాసేట్టుగా ఎదురుచూస్తూ ఉన్నా. కమల్ ఈరోజు వస్తాడు. టైం ఎనిమిది కావచ్చింది. కమల్ ఇంకా రాలేదు. తొమ్మిది పది గంటలు నడుస్తాయి. నందిని, కాలేజీకి వెళ్ళవా ఈరోజు? ఇంకా రెడీ కాలేదు. లేదమ్మా, ఈరోజు సార్ అందరూ లీవ్లో ఉన్నారు, క్లాసులు ఏమీ జరగవు, అందుకే వెళ్ళాలని లేదు అని అమ్మకి అబద్ధం చెప్పా. సరే నీ ఇష్టం అంటూ అమ్మ వెళ్ళిపోయింది. ఏంటి ఈ కమల్? ఎప్పుడు ఉదయాన్నే ఎనిమిది గంటలకు దిగేవాడు. ఈరోజు పది అయినా మనిషి రాలేదు. ఒకవేళ హైదరాబాద్కి వెళ్ళాడు కదా, రావడానికి లేట్ అవుతుందో ఏమో. ఆ రోజు మధ్యాహ్నం అయ్యి రాత్రి కూడా ముగిస్తుంది. కమల్ ఇంకా రాలేదు. ఈ టెన్షన్ ఎందుకు అని కమల్కి ఫోన్ చేశా. కమల్ నిన్ననే ఊరికి బయలుదేరాడు అని అక్కడ ఉన్నవారు చెప్పారు. అలా రెండు రోజులు గడిచాయి. అయినా కమల్ జాడ తెలియలేదు. కమల్ గురించి ఎవరిని అడగాలి? ఒకవేళ వాళ్ళ ఊరికి వెళ్ళాడా? కనీసం వాళ్ళ ఊరు పేరు కూడా తెలియదు. నాలో భయం, ఆందోళన పెరుగుతుంది. కమల్ ఏమయ్యాడు? ఎక్కడికి వెళ్ళాడు? ఎప్పుడు వస్తాడు? కనీసం ఫోన్ చేసి ఒక మాట చెబితే బాగున్ను. ఒకవైపేమో అమ్మ, ఏంటి నందిని అలా ఉన్నావు, భోజనం కూడా సరిగా చేయటం లేదు, ఏమైనా జరిగిందా నాకు చెప్పు తల్లి అంటుంది. లేదమ్మా, ఏం జరగలేదు అంటూ అమ్మకు తెలియకుండా నా బాధను దాచుకున్నా. ఇలా ఎన్ని రోజులు కమల్ వస్తాడని నా ఎదురుచూపులకి నేను ఏం సమాధానం చెప్పాలి? అలా నందిని కమల్ వస్తాడని ఎదురుచూస్తూ కూర్చుంటుంది. ఈ కథ ఇంకా కొనసాగుతుంది. ఈ కథ నచ్చితే please like, share and subscribe.